మీకు బాగా గుర్తింపు తెచ్చిన సీన్ అంటే మీరు చీపురుతో అందరినీ కొట్టడం డీజే టిల్లులో. అక్కడ సీన్ కావచ్చు, ఆ లెంతీ సీన్లో డైలాగ్స్ కావచ్చు, మీరు పరిగెత్తించి అందరినీ కొడతారు కదా,
ఆ! ఆ సీన్ గురించి చెప్పాలి అంటే, దానికంటే ముందు ఇప్పటికీ నాకు రిగ్రెట్ ఉండిపోయింది. ఇంతవరకు నేను బయట ఎక్కడా చెప్పలేదు. ఒక మనకు అక్కడ లొకేషన్‌లో జరిగినటువంటి ఇన్సిడెంట్. Siddu గారు ఫస్ట్ చేత్తో కొట్టమన్నారు ఒక సందర్భంలో.
ఆ సీన్ జరుగుతున్నప్పుడు
చేత్తో ఆ! ఆ సీనే ఫస్ట్ వేరేలాగా తీసాం. మళ్ళీ ఇంకోలాగా కథానుగుణంగా మారింది. అప్పుడు చేత్తో కొట్టాల్సొచ్చింది. కొట్టాలా అండి అన్నాను. నాకు తెలియదసలు యాక్టింగ్ అంటే ఏం చేయాలి అని. సో, కొట్టే ఆ! అవునమ్మా బాగా గట్టిగా కొట్టేయండి అన్నాడు. సరదాగా వాళ్ళంతా ఫ్రెండ్స్ గదా! సరదాగా అన్నాడు. నేనేమో సిన్సియర్ స్టూడెంట్ ఫస్ట్ నుంచి. ప్రతిదీ ఏం చెప్పినా అంత సిన్సియర్‌గా చేస్తుంటాను. అందుకని సో, అలా సిన్సియర్‌గా పోయి పటి పటి కొట్టేశాను. ఎందుకంటే నేను టీచింగ్‌లో ఉన్నాను ట్వెల్వ్ ఇయర్స్. ప్యారలల్‌గా న్యూస్ రీడర్‌గా ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నాను. సో, టీచింగ్‌లో అప్పుడు మేము పల్లెల్లో విలేజ్‌లో టీచ్ చేసినప్పుడు అక్కడ ఎలా ఉండేవాళ్ళంటే పేరెంట్స్, వీడికి చదువు రావాలి లేదంటే చంపేయండి కొట్టేసి. బాగా పీకేవాళ్ళం పిల్లల్ని. ధన ధన ధన. సో, నాకున్న ఎనర్జీ అంతా ఉపయోగించి కొట్టి పడేసాను బ్రహ్మానందం గారిని, ప్రిన్స్ గారిని.
బ్రహ్మాజీ గారిని, ప్రిన్స్ని.
ఆ! సారీ, బ్రహ్మాజీ గారిని, ప్రిన్స్‌ని. ఇంకా వాతలు పడిపోయినాయి వాళ్ళకి. ఆబ్వియస్‌లీ అందరూ వైటు, ప్రిన్సు మంచి కలరు, బ్రహ్మాజీ గారు వైటు.
అంటే చెయ్యి అచ్చు పడిపోయింది.
చెయ్యి అచ్చులు పడిపోయినాయి. ఇక్కడ, ఇక్కడ వీపు మీద పడిపోయి వాళ్ళకి మంట పుట్టేసింది. ఎగురుతున్నారు. నాకు తెలియదు అలా కొట్టేశారు అని. వాళ్ళ అసిస్టెంట్ వచ్చి ప్రిన్స్‌కి పాపం ఏదో పూస్తున్నాడు. ఆహ్, ఈ క్లెన్జింగ్ మిల్క్ లాంటిది. మంట పుట్టకుండా. అంత అంతగా కొట్టేశాను. ఇంటికొచ్చి ఇట్లా కొట్టాను అని చెప్తే పిల్లలు అరిచారు. ఎమ్మటే పోయి వాళ్ళిద్దరికీ సారీ చెప్పాను. మళ్ళా మర్రోజు కనపడ్డారు. ఇంకా వాళ్ళు ఎమ్మడి పడుతూనే ఉన్నాను. సారీ అండి, సారీ అండి, నాకు తెలియక కొట్టేశానని. మీన్ వైల్ మధ్యలో ఆ గ్యాప్‌లో ఒక చోట యూట్యూబ్‌లో ఎక్కడో చూసా. మహాతల్లి యాక్ట్ చేయమంటే జీవించేసింది అని.
మీ గురించా?
ఒకామె నా గురించి కాదు, రేపు అలానే అనుకుంటారు ఇది తెలిస్తే అని. ఒక త్రిశూలం పెట్టుకొని ఆమె తిరుగుతూ ఉంది అమ్మవారిలాగా చేస్తూ. ఇంకా లాస్ట్‌లో ఆ త్రిశూలం తెచ్చి పొడవాలి. నిజంగానే పొడవబోయింది ఆయన్ని. ఆయన చిటికలో తప్పించుకున్నాడు.
అట్లా మీ గురించి అనుకో.
పాపం వీళ్ళు తప్పించుకోలేక నా చేతిలో చిక్కారు. నాకు భయమేసింది.
మళ్ళీ చీపురుతో కొట్టారా ఏంటి?
అది మళ్ళీ ఇంకా
అప్పుడు కొట్టేటప్పుడు భయపడ్డారా వాళ్ళు?
అహా! కొద్దిగా చూసుకొని, చూసుకొని కొట్టాను. చూసుకొని, చూసుకొని కొట్టాను. అయినా కొంత కొంత తగిలింది తప్పదు. ఇప్పుడు అన్‌న్యాచురల్‌గా ఉంటుంది. అస్సలు తగలకుండా కొడితే అన్‌న్యాచురల్‌గా ఉంటుంది. కొంచెము మేనేజ్ చేశాను. కొట్టడం మీన్స్ ఇన్ the sense కొద్దిగా మేనేజ్ చేశాను. తెలుసుకున్నా. ఫస్ట్ చేసినప్పుడు నాకు తెలియదు. యాక్టింగ్ స్కిల్స్ అంటే మనం ఎక్కడ, ఎక్కడ ట్రైన్ అప్ అవ్వలే. దీన్ని ఇలా చేయాలి అని తెలియదు. ఊరికేనే చిన్నప్పటి నుంచి కొంత అనుకరణ అనేటువంటి టాలెంటు, కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ అంతే. దాంతో వచ్చాను కానీ నాకు అంతగా తెలియదు. సో ఆ రిగ్రెట్ అయితే ఉండిపోయింది. మీ ఇంటర్వ్యూ తరఫున వాళ్ళకు మళ్ళీ ఒకసారి నేను క్షమాపణ చెప్పుకుంటాను
లేండి, వాళ్ళు ఎన్నో సినిమాలు తీశారు.
బ్రహ్మాజీ గారికి. <laughs> నాకైతే చాలా బాధ అనిపించింది. ఇప్పుడు ప్రిన్స్ అంటే సరే చిన్నపిల్లాడు ఏదో ఆయన కొంచెం పెద్ద ఆయన కదా, ఏమో తిట్టుకొని ఉంటారేమో బయట.
ఇప్పటికీ ఏమన్నా గుర్తు పెట్టుకున్నారా బ్రహ్మాజీ గారు? ఈ సి ఈ సినిమాలో కూడా ఉన్నారు కదా, టిల్లు మాట్లాడిచ్చారా?
కానీ ఏం ఎంత మంచి వాళ్ళు అంటే ఒక్క మాట అనలేదు అసలు వాళ్ళు. ఇట్లా చేస్తారమ్మా అని ఒక్క మాట కానీ ఏమనకుండా, మీకు ఇంపార్టెన్స్ ఉంది, మీరు చెయ్యండి, బీభత్సంగా మీరు ఇన్వాల్వ్ అవ్వండి, చెయ్యండి అని చెప్పారు. నేను చేత్తో కొట్టేటప్పుడు అట్లే చెప్పారు, చీపురు కట్టతో కొట్టేటప్పుడు కూడా. అంత ఎంకరేజ్ చేస్తారని నేను అనుకోలేదు. మామూలుగా ఏమనుకుంటారు, సీనియర్స్ డామినేట్ చేస్తారు అది ఇది అని. అదేం లేదు, చాలా ఎంకరేజ్ చేశారు బ్రహ్మాజీ గారు. కానీ ప్రిన్స్ కూడా ఒక్క మాట, అంతకుముందు ప్రిన్స్తో నేను ఒక యాడ్ చేశాను. యాడ్లో గోకులు నందగోకులు గీ యాడ్లో కూడా అప్పుడు కూడా కలిశాను నేను. ప్రిన్స్ గుర్తు చేస్తే అవును కలిసాం మనము అని ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో వాళ్ళిద్దరికీ అప్పుడు సారీ చెప్పాను, ఇప్పుడు చెప్పుకుంటున్నాను. ఇంకెప్పుడు ఆ మిస్టేక్ చేయకూడదు, అర్థమైపోయింది నాకు. తర్వాత ఈ చీపిరి కట్ట సీన్ వచ్చినప్పుడు అది కూడా అంతే. Siddu గారు ఏమన్నారంటే, మనము కథానుగుణంగా అప్పుడు చేత్తో కొట్టింది కొంచెం చేంజెస్ జరిగాయి, ఇప్పుడు చీపిరితో తీసుకొని మీరు కొట్టుకుంటూ వచ్చేసేయండి, ఆ డైలాగ్స్ కొన్ని ఇంప్లిమెంట్ అవుతాయి, ఇలా అంటాను నేను, మీరు ఇలా అనండి అని వన్ టైం అప్పుడు అప్పుడప్పుడు అనే అనేసుకున్నాం. అంటే ఆల్రెడీ అది చేసున్నాం కదా, దాని మీద కొంత ఎక్స్టెన్షను, కొంత చేంజెస్ ఈ సీను. సో అలా అనుకున్నాం కదమ్మా, అవన్నీ ఇక్కడ అంటమేను అన్నారు. దానికి ముందు నేను స్క్రిప్టు అంటే మేము వేరే చోట నుంచి అక్కడికి ట్రావెల్ అయ్యి వచ్చి అక్కడ చేసామన్నమాట మధ్యాహ్నం.
అవును, సీన్ అంతా వేరే చోటు ఉంటుంది అది.
సో హాస్పిటల్ నుంచి రావాలి, హాస్పిటల్లో మెట్లు దిగుతున్నట్టు సీన్ వచ్చి అక్కడి నుంచి ఇక్కడ కారు ఆగి చేయాలి. సో అది విడివిడిగా చేసామా ఒకే రోజు చేసామా చిన్న కన్ఫ్యూజన్ వస్తుంది నాకు. ఇంతకైతే తక్కువ టైమే ఉంది, హాఫ్ డే షూట్ పెట్టుకుంటే ఎంటర్ అయినట్టు ఏదో. సో వచ్చాను, అది ఇక్కడ చేసేద్దామన్నారు కానీ అది అది అనేది స్క్రిప్ట్ మళ్ళీ నేను ప్రిపేర్ అవ్వలే.
ఓకే ఓకే
నేను ప్రిపేర్ అవ్వలే, ఎవరూ ప్రిపేర్ అవ్వలేదు. ర్యాండమ్గా వెళ్ళిపోదామని అందరం క్రూ అంతా అనుకున్నాము. సో అక్కడ డైలాగులు ఎక్కువ చెప్పాల్సి వచ్చింది నేనే. సో అవన్నీ ఒకసారి దనదన నిలబడి వాళ్ళు లైట్ రెడీ ఓకే అనుకుండే లోపల కొంచెం ఒకసారి రికలెక్ట్ చేసుకున్నా. సార్ కూడా వచ్చి వన్ టైం చెప్పారు నాకు, Siddu గారు కూడా, ఇలా అనుకుందాం, ఇలా చేసేసేయండి అమ్మా, ఎలా వస్తే అలా, మీరు ఫన్నీగా ఉండాలి, తెలంగాణ శకుంతల సూర్యకాంతం రెండు మిక్స్ చేసినట్టు కొట్టేసేయండి కొంచెం అని.
కొట్టేసి
నేనేమన్నాను, చీపురు కట్ట రైట్తో పట్టుకుంటాను, రైట్ హ్యాండ్ కాదు మీరు లెఫ్ట్ హ్యాండ్తోనే పట్టుకోండి, సూర్యకాంతం లాగా పట్టుకోండి అన్నారు. సో లెఫ్ట్ హ్యాండ్ నాకు అలవాట్లేదు, ఇప్పుడు లెఫ్ట్ అయితే లెఫ్ట్ హ్యాండ్ పట్టుకొని చేస్తాను. సో రైట్ హ్యాండ్తో నాకు బాగా అలవాటు, కానీ సార్ ఎందుకు చెప్పారనేది నాకు మళ్ళీ అర్థమైంది. సో అదొక ఫన్ క్రియేట్ అయింది, దాంట్లో కొన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని కొట్టుకుంటూ వచ్చాను. ప్రిన్స్ను కొడుతున్నాం, వాళ్ళు ఏదో అదొక డాన్ ఇది అట్మాస్ఫియర్ రావాలని కొన్ని టైర్లు కొన్ని ఇవన్నీ పెట్టున్నారు అక్కడ అంతా, విస్కీ బాటిల్స్ లాంటివి అలాంటిది. ఆ గోడ వెనక ఒక టైరు ట్యూబ్ ఉంటుంది, ఆ ట్యూబ్ సడన్గా ఏది ఏది కనపడక ఆ ట్యూబ్ తీసుకుని ప్రిన్స్ అడ్డుకుంటాడు నన్ను, కొట్టనివ్వకుండా.
అవునవును.
సరే నీ కొడదామని ఇటు తిరిగితే ఇటు అడ్డు పెడతాడు, ఇటు తిరిగితే ఇటు తిరిగితే. ఇది లాభం లేదని ఒక రెండు సార్లు అన్ని చీ మధ్యలో వేసి పొడిచాను. చీపురి కట్ట క్యాము నేను మూవ్ అయ్యే ప్రకారం నా వెనక వస్తుంది. ఇటుపక్క Siddu గారు కూర్చొని కింద అట్లా కూర్చొని ఫన్ ఆయనకు సడన్గా అలా చేసేసరికి, అంటే అనుకోలేదు కదా అలా చేయాలి అని, ఆయనకు నవ్వు వస్తుంది.
సడన్గా అలా క్రియేట్.
ఆయన నవ్వుతున్నారు, మళ్ళీ వచ్చి జాయిన్ అవుతారు. ఆయన నవ్వుతూనే అమ్మమ్మ మీరు కంటిన్యూ కంటిన్యూ అన్నారు. ఇంకా అంతే, ఊరికే నోటికి ఏది వస్తే అది. అంటే డైలాగ్స్ అసలు అనుకోలేదని చెప్పం, కానీ కొంత అనుకున్నాము. అనుకున్న దాంట్లో ఫ్లోలో ఎలా వస్తే అలా వెళ్ళాము, కొంత ర్యాండమ్గా వెళ్ళాము, ఫుల్లీ ప్రిపేర్డ్ కాదు, ర్యాండమ్గా కూడా కొంత వెళ్ళాము.
అక్కడ కొంచెం చేంజెస్ చేసుకొని.
యాక్టింగ్ పార్ట్ పూర్తి ర్యాండము, డైలాగ్ పార్ట్ కొంత ర్యాండమ్గా వెళ్ళాము. దాంట్లో అవునవును, దాంతో చాలా
బట్ బాగుంది ఆ సీన్, చాలా హైలైట్. అంటే ప్రిన్స్ది మేకప్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అక్కడ.
అమ్మో అవును, చాలా ఇది. దాని తర్వాత రెండు సినిమాల్లో చీపురు కట్ట, ఒక దాంట్లో ఒక వెబ్ సిరీస్లోను, ఇంకో దాంట్లో చీపురు కట్ట ఇచ్చారు.
తర్వాత పట్టించారా?
అంటే మీరు లాస్ట్లో చీపురు కట్టతో కొట్టాలి అమ్మ, మీరు లాస్ట్లో ఈ చీపురు కట్ట ఇలా తగులుకుంది ఏంటి నాకు అని నాకు భయం వేసింది.
ట్రెండ్ సెట్టర్, మీరు ఒక ట్రెండ్ సెట్టర్ అయిపోయారు ఇంకా.
ఇంకా నా పక్కన ఇప్పుడు ఒక్కొక్కళ్ళ పక్కన ఒక్కొక్క వస్తువు ఉన్నట్లు అందరికీ చేతుల్లో సెల్లు ఉంటే నా చేతిలో చీపురు కట్టతో తిరగాల్సి వస్తుందేమో లైఫ్ అంతా అని భయం.
భయపడ్డారా?
ఎట్లనా చీపురు కట్ట కట్ అయిపోయింది నా నుంచి.
కట్ అయిపోయింది. సినిమాలో పెట్టలే మీకు.
అమ్మో వద్దు, ఈసారి చీపురు ఇస్తానన్నా కూడా నేనే వద్దండి ప్లీజ్.
వద్దంటారు, మారుస్తారండి అంటారా? ఈసారి బూజికర్ర అడుగుతారు.
బూసుకర్ర వద్దు, నా చెయ్యి వద్దు, చీపురు కట్ట వద్దు.
నిజంగా కొట్టేస్తాను మరి.
అదే అదే.
కానీ టిల్లు డీజే టిల్లుకి టిల్లు స్క్వేర్కి డైరెక్టర్స్ కూడా మారిపోయారు. మాలిక్ గారు తర్వాత ఫస్ట్ సెకండ్ దానికి
మల్లిక్ రామ్, మల్లిక్ రామ్
ఫస్ట్ దానికి విమల్ గారు. సో వీరిద్దరి డైరెక్షన్స్లో ఎలా అనిపించింది డీజే టిల్లు అప్పుడు కావచ్చు, tillu square అప్పుడు కావచ్చు, వారిద్దరి డైరెక్షన్?
ఇద్దరు ఆల్రెడీ ప్రూవ్ చేసుకుంటారు, మనము కొత్తగా చెప్పేది ఏం లేదు. కానీ విమలు వాళ్ళిద్దరి వ్యక్తిత్వాలు ఎట్లా అంటే ఇద్దరు చాలా సెన్సిటివ్గా స్మూత్గా మాట్లాడే పర్సన్స్. విమలైనా అంతే, మల్లిక్ రామ్ గారైనా. మల్లిక్ రామ్ గారితో ఆబ్వియస్లీ నేను వెబ్ సిరీస్ చేశాను Pelligola. So one and two సీక్వెల్స్లో వర్షిణి mother, Abhijit hero, శుభోదయం సుబ్బారావు గారి కాంబినేషన్లో. అప్పుడు నాకు మల్లిక్ రామ్ గారు తెలుసు, సాయి మల్లిక్ రామ్ గారు. అప్పుడే ఆయన క్రేజీ క్రేజీగా మన తెలుగులో వచ్చినటువంటి ఫస్ట్ వెబ్ సిరీస్ అది.
అవునవును, మంచి పేరు వచ్చింది దానికి.
సో మంచి అప్లాజ్ వచ్చింది. థర్డ్ పార్ట్ కూడా తీశారనుకుంటాను. సో అప్పుడు వాళ్ళు క్రేజీ క్రేజీగా ఉండేవి ఆయన థాట్స్. అక్కడ వాళ్ళ మిస్సెస్ లంకా గారు కూడా నాకు తెలుసు, మల్లిక్ రామ్ గారు. సో ఆయన మంచి పర్సను, బాగా సున్నితంగా మాట్లాడతారు. సీన్ కూడా వాళ్ళకు బాగా నీట్గా, వాళ్ళు కూడా అంతే. అప్పుడు నేను చూశాను పెళ్లిగోల టీం అప్పుడు చాలా హార్డ్ వర్క్ చేసి అవుట్పుట్ కోసం డెఫినెట్గా మంచి కష్టపడతారు పిల్లలంతా కూడా. సాయి గారితో కూడా బాగుండింది ట్రావెలింగ్. అగైన్ ఇప్పుడు టిల్లు వన్ వచ్చేసరికి విమల్, విమల్ నేను ఫస్ట్ టైం చూడటం. అబ్బాయి చాలా బాగుంటారు మనిషి. నేను ఈయన డైరెక్టర్ ఏంటి ఇంత చక్కగా ఉన్నాడు హీరోలాగా అనుకుంటే తర్వాత తెలిసింది అతను కూడా ఆర్టిస్ట్ అని.
ఓ ఎవరు విమల్ గారు.
ఆ! సో, విమల్ ఆ!
హ్మ్.
Vimal artist first. So, తర్వాత డైరెక్టరు. తను కూడా నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాడు. కూల్‌గా ఉంటాడు. ఎక్కడ ఊరికే ఏదైనా మనం చేయలేకపోతేనో, లేదా అవుట్‌పుట్ అనుకున్నట్లు రాలేకపోతేనే విసుక్కోవటం కానీ అట్లా ఏం లేదు పిల్లలు. మిగతా మారుతి గారని, రామకృష్ణ డైరెక్షన్ టీమ్ అంతా కూడా మంచి టీము. ఫస్ట్ అంతే, రెండోది ఆబ్వియస్‌లీ నాకు అలవాటైన టీమ్. సో, చాలా సంతోషం అనిపించింది.
కొత్త టీమ్ అని ఏమి అనిపించలేదు మీకు?
కొత్త టీమ్ అని అనిపించలేదు. నేను రెండోసారి మల్లిక్ రామ్ గారు ఒకసారి ఫస్ట్ క వచ్చి కలిసి వెళ్ళండి అని పిలిపించారు పేరెంట్స్‌ని మా ఇద్దరిని. ఆయన అంట మన టీమ్ అంతా చెప్పారు, మీ ఇద్దరికి మెమొరీ పవర్ చాలా బాగుంది, పేరెంట్స్ ఇద్దరు బాగా చేస్తున్నారని టీం చెప్పారంటే చాలా హ్యాపీగా అనిపించింది. హ్యాపీగా అనిపించి చెప్పాను, కంగ్రాచులేషన్స్ సార్, బాగా చే బాగా వస్తుందిలేండి అంటే, లేదండి వన్ ఇంత సక్సెస్ అయిందంటే టూ అంతకు మించి ఉండాలి అంటే నేను ఎంతో కష్టపడాలి, కొంచెం టెన్షన్ అనిపిస్తోంది అంటే, ఏం లేదు సార్ మీరు చాలా క్రేజీగా ఉంది పెళ్లిగోలని, సో డెఫినెట్గా మీ ఇది తప్పకుండా హిట్ అవుతుంది, అద్భుతం అంత బాగా చే అద్భుతంగా చేశారు, అద్భుతం డైరెక్టర్ నరుడా డోనరుడా అద్భుతం, అద్భుతంలో చాలా బాగుంది, వండర్ఫుల్గా, ఎక్కడ మిస్టేక్స్ లేవు, ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది, చాలా మంచి టాక్ వచ్చింది, పాజిటివ్ టాక్. సో డెఫినెట్గా హిట్ అవుతుందండి అని నేను ఆ రోజే అన్నాను. అన్న అంటే నేను అన్నందు అని కాదు, వాళ్ళు ఎంతో కష్టపడ్డారు.